అందరికీ ప్రేమపూర్వక వందనాలు. ఇప్పుడు నేను మీ ముందు ఒక క్రైస్తవ భక్తి గీతాన్ని ఆలపించబోతున్నాను.
ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభురమ్మున నిశ్చింతగా. ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభురమ్మున నిశ్చింతగా. ఎడారి దారిలోనా కన్నీటి లోయలోనా, నా పక్షమందు నిలచి నా ముందరే నడచి, నీ శక్తినే చాట నన్నుంచునే చోట, నిన్నెరుగుటే మాధనం ఆరాధనే మాయుధం. ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభురమ్మున నిశ్చింతగా. ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభురమ్మున నిశ్చింతగా. ఎర్ర సముద్రాలు నా ముందు పొర్లుచున్నా, ఫరో సైన్యమంతా నా వెనుక తరుముచున్నా. ఎర్ర సముద్రాలు నా ముందు పొర్లుచున్నా, ఫరో సైన్యమంతా నా వెనుక తరుముచున్నా. నమ్మదగిన దేవుడే నడిపించుచుండగా, నడి మధ్యలో నన్ను విడిచిపెట్టునా. నమ్మదగిన దేవుడే నడిపించుచుండగా, నడి మధ్యలో నన్ను విడిచిపెట్టునా. ఎడారి దారిలోనా కన్నీటి లోయలోనా, నా పక్షమందు నిలచి నా ముందరే నడచి, నీ శక్తినే చాట నన్నుంచెనే చోట, నిన్నెరుగుటే మాధనం ఆరాధనే మాయుధం. ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభురమ్మున నిశ్చింతగా. ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభురమ్మున నిశ్చింతగా. ఎడారి దారిలోనా కన్నీటి లోయలోనా, నా పక్షమందు నిలచి నా ముందరే నడచి నీ శక్తినే చాట నన్నుంచెనే ఈ చోట నిన్నెరుగుటే మాదనం. ఆరాధనే మాయుధం, ఆరాధనే మాయుధం.
అందరికీ వందనాలు.